shivaratri పర్వదినం సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని శివాలయాలు భక్తులతో పోటెత్తాయి. ఆలయాలన్నీ శివనామస్మరణతో మార్మోగాయి. భక్తులు స్వామికి పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలంలో, శ్రీకాళహస్తిలో, అమరావతిలోని అమరలింగేశ్వర స్వామి, పాలకొల్లులోని క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల maha shivaratri వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. maha shivaratri పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీశైలం పుణ్యక్షేత్రంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు ఏపీ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు ఏపీ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు కొట్టు సత్యనారాయణ. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, దేవస్థానం చైర్మన్ రెడ్డివారి చక్రపాణిరెడ్డి, కార్యనిర్వహణాధికారి పెద్దిరాజు పాల్గొన్నారు. అలాగే వైరాలోని స్నానాల లక్ష్మీపురం గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క దంపతులు. రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. మోపిదేవి మండలం పెదకళ్లేపల్లిలోని శ్రీ దుర్గా నాగమల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. దక్షిణ కాశీగా పిలువబడే ఈ ప్రాంతానికి భక్తులు పోటెత్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసిన దేవస్థాన అసిస్టెంట్ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు ఆధ్వర్యంలో పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు డీఎస్పీ మురళీధర్. ఇక అమరావతిలోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు నారా భువనేశ్వరి. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివ పార్వతుల కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం నిత్య హవనం, పంచసూక్త పఠనం, మూలమంత్ర జపం, శివ పంచాక్షరి నందీశ్వర పారాయణం నిర్వహించారు. ఈ ఉత్సవంలో యాదాద్రి ఆలయ ధర్మకర్త నరసింహమూర్తి, ఆలయ ఈవో రామకృష్ణారావు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. కీసరగుట్ట భవానీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాజీ మంత్రివర్యులు మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణోత్సవం ఘనంగా జరిగింది. కరీంనగర్ పాత బజార్ చౌరస్తాలో బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో maha shivaratri వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వరంగల్ ఉమ్మడి జిల్లాల్లో maha shivaratri వేడుకలు ఘనంగా జరిగాయి. ఐనవోలు మల్లన్న, కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయాలకు భక్తులు పోటెత్తారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.